మనం విద్యానగర్ కాలనీలోని దాసాంజనేయ మందిరంలో శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంగా మన CP Sai Chaitanya గారు అయితే వచ్చారు ఇక్కడికి. ఆ, ఆ, సార్ మాటల్లో మనము ఈరోజు మనము చూసుకున్నట్లయితే మన నిజామాబాద్ శాంతి భద్రతలో ఉండడానికి కారణము సార్ గారి ప్రయత్నం చాలా ఉంది. మరి ఈరోజు మనం చూస్తున్నట్టయితే ఎక్కడ పోవాల్సిన అవసరం లేదు, ఖాళీ పదకొండు గంటలకి మనం గాంధీ చౌక్ పోయి చూసినట్లయితే అక్కడ ఏర్పడతా ఉంది. అక్కడ ఇంతకుముందు ఎట్లా ఉండేది, ఇప్పుడు ఎట్లా ఉండేది అని చెప్పేసి చూస్తున్నాము. ఇంతకుముందు పదిన్నర పదకొండు అయినా కానీ కూడా అప్పుడు ఇప్పుడైతే టెన్ థర్టీ లెవెన్ కాగానే షాప్స్ అయితే క్లోజ్ అవుతా ఉన్నాయి. మరి ఇంతకుముందు అయితే ఒకటి రెండు గంటల వరకు కూడా అక్కడ రోడ్డు మీద ఆకతాయిలు అయితే వచ్చి ఆ, నానా హంగామా చేసేవారు. అటువంటి వారికి మిషన్ చెబుతారని చాలా రకాల పద్ధతుల్లో చెక్ పెట్టడం జరిగింది. మరి రౌడీ మూకలు కూడా సైలెన్స్ గా ఎక్కడ వాళ్ళు అక్కడ గప్చుప్గా ఉన్నారు.
అందరికీ నిజామాబాద్ ఆ, జిల్లా ప్రజలందరికీ పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున దసరా శుభాకాంక్షలు, విజయదశమి శుభాకాంక్షలు. ఆ, ఇప్పుడు మన విజయదశమికి మన దసరా నవరాత్రులు శరన్నవరాత్రుల్లో భాగంగా సుమారుగా తొమ్మిది వందల విగ్రహాలు మనకి మొత్తం నిజామాబాద్ జిల్లాలో పెట్టడం జరిగింది. వాటి యొక్క వివ- నిమజ్జనానికి ఏర్పాట్లు కూడా చేసుకోవడం జరుగుతుంది. అయితే నిమజ్జనం మూడో తారీఖు, నాలుగో తారీఖు రెండు రోజుల్లో ఉంటుందని వాటికి ఏర్పాటు ఆ, అనుగుణంగా బాసర దగ్గర, తర్వాత ఉమ్మేడ దగ్గర ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది. అక్కడ క్రేన్లు మిగతా మున్సిపాలిటీ డిపార్ట్మెంట్తో కోఆర్డినేట్ చేసుకుని చేస్తున్నాం. అట్లానే మా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఏదైతే విగ్రహాలు ఉన్నాయో అందరి దగ్గరికి వెళ్ళి చెప్పడం కూడా జరుగుతుంది. ఎందుకంటే ఎనిమిది ఫీట్ల కన్నా మించిన విగ్రహాలు బాసరాకి వెళ్ళడానికి ఇబ్బంది ఉంది కాబట్టి, జానకంపేట దగ్గర మనకి ఎలక్ట్రిసిటీ లైన్స్ ఉన్నాయి కాబట్టి దాని గురించి అనుగుణంగా వాళ్ళకి మా ఉమ్మేడ వెళ్ళాల్సింది కూడా కోరుకుంటున్నాం. అట్లానే దీనికి బందోబస్తు గురించి ఆ, సుమారుగా ఒక మూడు వందల యాభై మంది ఫోర్స్ దాకా డిప్లాయ్ చేయడం జరిగింది. అట్లానే టీఎస్ఎస్పీ ప్లాటూన్స్ కూడా, టీజీఎస్పీ ప్లాటూన్స్ కూడా తీసుకోవడం జరిగింది. సో అంతా బంద్ మన అన్ని ద- శరన్నవరాత్రి ఉత్సవాలు, తర్వాత అమ్మవారి ఊరేగింపు, తర్వాత అమ్మవారి నిమజ్జనం ఏర్పాట్లన్నీ ఎటువంటి ఇబ్బంది లేకుండా అంతా సవ్యంగా జరగడానికి అన్ని ఏర్పాట్లు తీసుకోవడం జరిగింది.
Okay sir, thank you very much.